చాలామందిని మనం చూస్తుంటామండి, వాళ్ళు చేసేది ఎలా ఉంటుందంటే చాలా కోపం కోపంగా ఉంటుంటారు. అవతలోళ్ళని కొట్టేద్దాం, తన్నేద్దాం, లేదంటే వాళ్ళని కాల్చేద్దాం, బూడిద చేసేద్దాం అని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అగ్గిపుల్ల నేను ఎక్కడ చూశాను అనమాట. ఒక అగ్గిపుల్ల ఉందనుకోండి, ఆ అగ్గిపుల్లకి ఎంత కోపం అంటే ప్రతి వాళ్ళు బెదిరించేస్తుందండి. ఇది నేను కాల్ చేస్తాను, నిన్ను కాల్ చేస్తాను, నిన్ను కాల్ చేస్తాను అన్నది. మనం అగ్గిపుల్ల చూసిన వెంటనే అమ్ము బాబు ఇది కాల్ చేస్తుంది అనుకుంటాం. కానీ అసలు విషయం ఏంటంటే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఆ అగ్గిపుల్ల అలాగా అంత ధైర్యంగా అవతల వాళ్ళని నిన్ను కాల్ చేస్తాను, నేను అగ్గిపుల్ల నీకు తెలుసా, నా శక్తి ఏంటో తెలుసా, నిన్ను బూడి చేస్తానంటది. కానీ అసలు విషయం అంత కోపంగా ఉండటం నిజంగా అలా బూడి చేయడానికి ప్రయత్నించింది అనుకోండి, తను కూడా బూడిదవుతుంది. ఆ విషయం అర్థం చేసుకోండి. అది ఎవరైనా సరే కోపంగా మాట్లాడడం, ఆవేశంగా ఉండడం, రుసరుసలాడటం ఇలా చేశారనుకోండి, ఇది ఆ కోపం అంతా నష్టం బయట వాళ్ళకి ఏమో కానీ మీకు చాలా నష్టం అండి. Negative energy, negative hormones, negative chemicals అన్నీ కూడా హార్మ్ఫుల్ కెమికల్స్ మనలో డెవలప్ అవుతాయి. ఆ కోపం వలన బీపీ, షుగర్ వస్తుంది, స్ట్రెస్ పెరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు శాంతంగా చాలా మంచిగా ఆలోచిస్తూ అవతల వాళ్ళు తప్పు చేసినా వాళ్ళ తప్పు తెలుసుకునేలాగా చెప్పాలి తప్ప వాళ్ళ మీద అరుపులు, కేకలు, అధికారం చలాయించడం అలా చేస్తే అది వృధా ప్రయాస. మీరు ఉన్నంత వరకే మిమ్మల్ని చూసి భయపడతారు, ఆ తర్వాత మీరు వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా కోపం లేకుండా మంచిగా, అగ్గిపుల్లలా కాకుండా చక్కగా మంచిగా ఉండి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.